ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు చిత్రం విజయవంతం కావాలని కోరుతూ స్థానిక పొదిలి పట్టణంలోని వెంకటేశ్వర స్వామి దేవాలయం నందు శ్రావణ వెంకటేశ్వర ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఈ చిత్రం విజయవంతం కావాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు, పవన్ కళ్యాణ్ అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఉప ముఖ్యమంత్రి వర్యులు, జనసేన పార్టీ అధ్యక్షులు, సినీ ఫీల్డ్లో అత్యంత ఆదరణ కలిగినటువంటి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి యొక్క హరిహర వీరమల్లు అని సందేశాత్మక హిస్టారికల్ సినిమా సక్సెస్ కావాలని శ్రీ లక్ష్మీ పద్మావతి వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం శ్రావణి ఎస్టేట్ నందు పూజలు చేయడం జరిగింది. ప్రస్తుత రాజకీయ పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ పవర్ స్టార్ గారి యొక్క ఆధ్వర్యంలో ఆ పార్టీ మద్దతుతో కూటమి ఏర్పడి అధికారం లేకొచ్చి సంవత్సరమైన తదనంతరం జన సైనికుల యొక్క ఇంపార్టెన్స్ని, పార్టీ బలోపేతాన్ని గురించి కూడా పవర్ స్టార్ గారు ఈ మధ్య ఇచ్చినటువంటి సందేశంతో అందరూ సంతోషంగా ముందడుగు వేయడానికి సిద్ధంగా ఉన్నారు.